Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలు. Big breaking news, మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి వీఐపీ బ్రేక్ దర్శనానికి సంబంధించి ముఖ్యమైన సమాచారం మీ అందరికీ టీటీడీ వారు అఫీషియల్ ప్రెస్ రిలీజ్ ద్వారా విడుదల చేయటం జరిగింది. మే 1వ తారీఖు నుంచి జూన్ 15వ తారీఖు వరకు కూడా డైరెక్ట్గా ప్రోటోకాల్ వారికి మాత్రమే వీఐపీ బ్రేక్ దర్శనం ఉంటుంది. వారి యొక్క రికమెండేషన్ లెటర్ల ద్వారా భక్తులు ఎవరికీ కూడా రికమెండేషన్ లెటర్లు తీసుకొని వస్తే బ్రేక్ దర్శనం అయితే ఉండదు అని వారు క్లియర్గా చెప్పడం జరిగింది. నేను మరలా చెప్తున్నాను, డైరెక్ట్ ప్రోటోకాల్ అనగా డైరెక్ట్గా ఆయా హోదాలో ఉన్నటువంటి ప్రోటోకాల్ వాళ్ళు మాత్రమే బ్రేక్ దర్శనం చేసుకోగలరు. వాటి ద్వారా వచ్చే రికమెండేషన్ లెటర్లు తీసుకోరు. అది కూడా ముందుగా వారు ఉదయం 6 గంటల నుండి ప్రయోగాత్మకంగా ఈ బ్రేక్ దర్శనాలు అయితే మే 1వ తారీఖు నుంచి కూడా మొదలు పెడుతున్నట్టు మనకు అందుతున్న డైరెక్ట్ అఫీషియల్ ప్రెస్ రిలీజ్ ద్వారా సమాచారము. ఈ ప్రెస్ రిలీజ్ అంతా కూడా నేను మీ అందరి కోసము కామెంట్ సెక్షన్లో కూడా ఒకసారి పెడతాను, చూడండి. టీటీడీ వారు క్లియర్గా చెప్పడం జరిగింది. వేసవి సెలవులు రద్దీ నేపథ్యంలో శ్రీవారి దర్శనానికి స్వయంగా వచ్చే ప్రోటోకాల్ విఐపీలకు మాత్రమే మే 1 నుండి జూన్ 15 వరకు కూడా బ్రేక్ దర్శనాలు పరిమితం చేయనున్నది. అనగా రికమెండేషన్ లెటర్లు తీసుకోరు. ఇది కన్ఫాము, ఇది అఫీషియల్ ప్రెస్ రిలీజు. సో ఇది మీరు చదవడమే కాకుండా అందరికీ షేర్ చేసి మన వీడియోని తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీ ముందుకు తిరుమలకి సంబంధించినవన్నీ తీసుకురావడం జరుగుతుంది. మరి నేను ఈ వీడియో సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.